భారీ వర్షాలు, ఎగువ నుంచి వస్తున్న వరదతో గోదావరి ఉగ్రరూపం దాల్చి ఉధృతంగా ప్రవహిస్తోంది. ప్రాజెక్టులు నిండుకుండల్లా మారాయి. వరద మరింత వచ్చి చేరుతుండటంతో అధికారులు గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. పెద్దపల్లి జిల్లా మంథని మండలం సిరిపురంలోని పార్వతీ బ్యారేజ్కు నాలుగు రోజులుగా భారీ వరద పోటెత్తుతోంది. మంథని గుండా ప్రవహించే గోదావరి నది, బొక్కలవాగు, నల్లవాగులు ఉధృతంగా ప్రవహించడంతో సమీప పంట పొలాలు మునిగిపోయాయి. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో పాటు శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి నీటిని విడుదల చేయడంతో పార్వతీ బ్యారేజ్కు నాలుగు లక్షల ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల పదిహేను క్యూసెక్కుల వరద నీరు వస్తోంది. డెబ్బై నాలుగు గేట్లు ఎత్తి అదే స్థాయిలో అధికారులు నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. సుందిళ్ల బ్యారేజ్ నుంచి నీటిని కిందకు వదలడంతో పశువుల కాపర్లు, చేపలు పట్టేవారు గోదావరిలోకి వెళ్లవద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. నిజాం సాగర్ ప్రాజెక్టులోకి పద్దెనిమిది వేల క్యూసెక్కుల వరద నీరు వచ్చి చేరుతోంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం పద్నాలుగు వందల అడుగులు కాగా ప్రస్తుతం పద్నాలుగు వందల మూడు అడుగులకు నీటి మట్టం చేరింది. నిజాం సాగర్ నీటి నిల్వ సామర్థ్యం పదిహేడు వేల ఎనిమిది వందల రెండు టీఎంసీలు ఉండగా ప్రస్తుతం పదిహేను టీఎంసీలు నీటి నిల్వ ఉంది. వరద ప్రవాహం పెరుగుతున్న నేపథ్యంలో అధికారులు గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తామని తెలిపారు. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులోకి మూడు లక్షల ఐదు వేల ఆరు వందల తొంభై రెండు క్యూసెక్కుల వరద వచ్చి చేరుతోంది. అధికారులు ప్రధాన గేట్ల ద్వారా రెండు లక్షల తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. కాకతీయ కాలువ ద్వారా నాలుగు వేల క్యూసెక్కులు, ఎస్కేప్ గేట్ల ద్వారా నాలుగు వేల క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. వరద కాలువ ద్వారా పంతొమ్మిది వేల క్యూసెక్కులు విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం ప్రాజెక్టులో వెయ్యి ఎనభై తొమ్మిది పాయింట్ ఆరు సున్నా అడుగుల నీరు ఉంది. ఎగువ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాలు, పైనున్న ప్రాజెక్టుల గేట్లు ఎత్తివేతతో కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ బ్యారేజీకి భారీ వరద వచ్చి చేరుతోంది. బ్యారేజీకి ఎనిమిది లక్షల యాభై రెండు వేల రెండు వందల నలభై క్యూసెక్కుల వరద ప్రవాహం కొనసాగుతుండటంతో ఎనభై ఐదు గేట్ల ద్వారా నీటిని దిగువకు వదులుతున్నారు. అన్నారం బ్యారేజీకి నాలుగు లక్షల ఆరు వందల నలభై క్యూసెక్కుల వరద రావడంతో అరవై ఆరు గేట్ల ద్వారా అంతే స్థాయిలో నీటిని అధికారులు దిగువకు విడుదల చేస్తున్నారు.
భద్రాచలం వద్ద గోదావరి ఉగ్రరూపం దాల్చుతోంది. నీటి మట్టం నలభై నాలుగు పాయింట్ ఒక అడుగులకు చేరడంతో అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఎగువ ప్రాంతాల నుంచి వరద నీరు ఇంకా వస్తున్నందువల్ల భద్రాచలం వద్ద ఇంకా నీటి మట్టం పెరుగుతుందని కేంద్ర జలవనరుల శాఖ అధికారులు తెలుపుతున్నారు. భద్రాచలంతో పాటు గోదావరి పరిసర ప్రాంతాల లోతట్టు ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఆదేశాలు జారీ చేశారు.